బేసిక్గా ఒకటి, ఎలక్షన్స్లోకి ఓటర్లు కనుక పోలింగ్ బూత్లోకి వెళ్ళి వాళ్ళు ఓటేసి ఉంటే, ఏది వైసీపీ వాళ్ళు
ఓట్లేస్తే. హ్మ్. హ్మ్. వైసీపీ వాళ్ళు.
వాళ్ళు వెళ్ళి ఈ రిజల్ట్ వస్తే ఖచ్చితంగా నో డౌట్ మీరు అన్నట్టు.
హ్మ్. ఓకే.
అసలు వాళ్ళు పోలేదు కదా లోపలికి, పోనీలేదు కదా.
హ్మ్. అది. హ్మ్.
వాళ్ళు వెళ్ళనప్పుడు ఇంకా అది ఆ సంకేతం అని ఎట్ట అనుకుంటాం?
హ్మ్.
వాళ్ళందరూ కూడా వెళ్ళి, ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఇదివరకటి రోజుల్లో రిగ్గింగ్ అంటే ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా జనాలు ఓట్లేసాక మధ్యాహ్నం దాకా లంచ్ టైంలో వచ్చి ఒక గంట సేపు గుద్దేసుకుని వెళ్ళిపోతారు, అప్పటిదాకా లేని వాళ్ళే.
హ్మ్. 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 అవును. హ్మ్.
లేదా సాయంత్రం 3:34 ఆ టైం దాకా చూసి ఎవరెవరైతే ఓటర్లు లేరో
అయిపోయి హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాలేదు, ఏరియాలో లేరో, రాలేదు, ఆబ్సెంట్ అయ్యారు, అవన్నీ టిక్ కొట్టించుకుని వీళ్ళు వేసేసిపోయే పద్ధతి ఉండేది అప్పట్లో.
హ్మ్. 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 అది. అంటే రిగ్గింగ్ కూడా ఒక టైముండేది.
ఇప్పుడు అట్లా కాకుండా స్టార్టింగ్ పొద్దున్నే 11 లోపు వాళ్ళు వేసేసుకున్నారు, గుద్దేసుకున్నారు అన్నీ.
హ్మ్. హ్మ్. మొత్తం. హ్మ్.
ఈ స్లిప్పులతో వేసుకునేయ్యా, కమలాపురం నుంచి వచ్చిన వాళ్ళు, రాయచోటి నుంచి వచ్చిన వాళ్ళు 11 తర్వాత వేసుకొని పోండి అని వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. అది. అవును. అది. హ్మ్.
వీళ్ళు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తే నీ ఓటు ఏడుంది పో అన్నారు అక్కడ.
అది. అయిపోయిందప్పటికే.
అదేందయ్యా మా దగ్గర అంటే యాజ్ పర్ నామ్స్ అక్కడే వీళ్ళు సిస్టమేటిక్ ఫెయిల్యూర్ అయ్యారు అక్కడ.
హ్మ్.
సిస్టమ్ ప్రకారం ఏం చేయాలి, నీ ఓటు లేకపోతే నువ్వు స్లిప్ పట్టుకుని వెళ్ళావు, నీ దగ్గర తంబుకి
అది. హ్మ్. హ్మ్. హ్మ్.